హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. ఈ రీడింగు మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఇది మీకు 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా భావించండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మనం చెప్పుకోబోయేది ప్రస్తుతం పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, దాని గురించి అయితే కార్డ్స్ తీద్దామండి. ఏం జరుగుతూ ఉంది మీ పర్సన్ యొక్క లైఫ్లో, ప్రస్తుతం ఏం జరుగుతుంది? 1 2 3 4 5 6 7 8 9 10. 10 కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. కార్డ్స్ అయితే నేను ఇవి పక్కన పెట్టేస్తున్నాను, వీటి గురించి చెప్పుకుందాము. పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న అప్పుడు అంటే ఫాస్ట్లో కావాలని తనైతే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగిందండి. మిమ్మల్ని చాలా గొడవలకి ఇబ్బందులు పెట్టేసి థర్డ్ పర్సన్ ముందు అంటే ఇంకా అదర్ థర్డ్ పర్సన్స్ ముందు మిమ్మల్ని విక్టమ్ లాగా చేసేసి మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయ్యి అయితే వెళ్ళిపోయారు. మీ లైఫ్లో చాలా యుద్ధం అనేది చేసేసి వారు అంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. అంటే మీ లైఫ్లో ఉంటూ థర్డ్ పార్టీతో కూడా ఉంటూ జగిలింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోయారు. అక్కడ చాలా కష్టాలు అనేది అనుభవించారండి. అంటే ఒంటరితనము, తన బాధ అనేది ఎవ్వరికి చెప్పుకోకుండా చాలా కష్టమైతే పడ్డారు. అంటే మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన తర్వాత అలా మీ నుండి తన లైఫ్ తను చూజ్ చేసుకున్న తర్వాత అక్కడ ఒక యుద్ధం చేసే యుద్ధ వీరులాగా, అంటే తన వర్క్ పైన కానీ, తనకు ఎదురయ్యే సిచ్యువేషన్స్ పైన, అంటే ఫైనాన్షియల్గా లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ మీటింగు లేదా ఫ్యామిలీ మీటింగు, అంటే మీ గురించి ఆటోమేటిక్గా వాళ్ళు తీసి ఏమైంది, మీ ప్రాబ్లం ఏంటి అని వాళ్ళు ఆటోమేటిక్గా అడుగుతారు కదండి. మీకు వాళ్ళకి ఉన్న డిస్కషన్ ఏంటి, మీది ఇంకా క్లియర్ కాలేదా అని అడిగినప్పుడు మీ పర్సన్కి ఏం చెప్పాలనో అర్థం కాక చాలా మనసు అయితే బాధగా అనిపించేదట. కానీ అలా పాజిటివిటీ ఒక కింగ్ ఆర్ క్వీన్ ఎనర్జీలో ఉన్న పర్సను ఎంపరర్ పొజిషన్లో ఉండే పర్సన్ ఫీలింగ్స్ అనేటివి అది నెగిటివిటీ నుంచి వాళ్ళు అడగడం మూలంగా కూడా మీ పర్సన్కి అయితే తన మనసులో పాజిటివిటీ అనేది పెరిగిందండి. టవర్ కార్డ్ అనేది వచ్చేసింది. అంటే అక్కడ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ వల్ల కూడా మీ పర్సన్కి మీ మనసులో చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అయితే వచ్చాయి. నాకు నా పర్సన్ కావాలి అని అయితే తను థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. వర్క్ ప్లేసెస్లో కానీ అదర్ పర్సన్స్ అడగడం వల్ల కానీ నన్ను ఇక్కడ ఉన్న ఈ థర్డ్ పర్సన్స్ చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. నేను నాతోటి అన్ని వర్క్స్ అనేది చేపేస్తున్నారు. నన్ను మెంటల్గా ఫిజికల్గా హెరాస్మెంట్ చేసుకుంటూ నాతోటి వాళ్ళ వర్క్ అంతా చేపిస్తూ ఉన్నారు. నేనేంటి అసలు నా పర్సన్ తోటి ఇంత హ్యాపీగా ఉండక మంచిగా కప్ ఆఫర్ పట్టుకొని ప్రపోజు చేసుకుంటా నా పర్సన్ ఉండేది. నేను కూడా అలాగే తనకు ఉండకుండా నేను థర్డ్ పార్టీ లైఫ్లో జగిలింగ్ చేయడము, నా పర్సన్ని విక్టమ్ లాగా చేసి చూపెట్టడం, ఇలాంటి తప్పుడు పనులన్నీ నేను చేశాను అని ఇప్పుడైతే మీ పర్సన్ మనసులో పశ్చాత్తాప ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. తను చాలా కూడా బాధపడుతూ ఉన్నారు. మీ గురించి రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నాడు. నా పర్సన్కి నేను ప్రపోజ్ చేయాలి అని ఇప్పుడు తన మనసులో కూడా నెగిటివిటీ ఫీలింగ్ నుండి ఇలాంటి పాజిటివ్ ఫీల్లోకి అయితే మీ పర్సన్ అయితే వచ్చారండి. అంటే ఫాస్ట్లో మీ గొడవ గురించి కూడా తనని తన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటారు కదా, మీ పర్సన్ మీరు ఇద్దరు తెలిసిన వాళ్ళు, ఏమైంది మీ మా ఇద్దరికి మధ్య, అసలు మీరు ఇంకా రీయూనియన్ అనేది కాలేదా, అంటే మీరు కలిసిపోలేదా, అసలు ఈ గొడవ ఎందువల్ల వచ్చింది, దేనివల్ల వచ్చింది, ఎన్ని రోజులని ఇలా గొడవ పెట్టుకుంటారు, మీరు ప్యాచప్ గారా, కలిసి ఉండరా, మీ లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా అని అడగడం వల్ల, ఇందులోకి ఇన్వాల్వ్ అయిన పర్సన్స్ వల్ల కూడా మీ పర్సన్ అంటే ఏ థర్డ్ పర్సన్స్ వల్ల ఇన్వాల్వ్మెంట్ చేశారో వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని తిట్టడం వల్ల కూడా మీ పర్సన్కి అయితే మీ మీద పాజిటివిటీ అనేది కలిగి నన్ను వీళ్ళు అన్ని విధాలుగా పని విధంగా యూజ్ చేసుకుంటున్నారు, నా ఫైనాన్షియల్ పరంగా కూడా యూజ్ చేసుకుంటున్నారు, నా డబ్బును యూజ్ చేసుకుంటున్నారు, పైగా నన్నే ఒక చీటరు బానిసలాగా ట్రీట్ చేస్తాను. అంటే తను మిమ్మల్ని అలాగే చేశాడు కదా అండి, మీరు చేసిందే థర్డ్ పర్సన్ వాళ్ళు చేస్తుంటే ఇప్పుడు నేను కూడా నా పర్సన్కి ఇలానే చేస్తాను కదా అని అయితే మీ పర్సన్కి అయితే థాట్స్ అనేది వస్తూ ఉన్నాయి. తను మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని, ప్యాచప్ కావాలని అనుకుంటూ ఉన్నారు. తనకి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం ఉందండి. మీతోటి రీయూనియన్ అయితే మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టినారంట, అందుకు కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఒంటరిగా బాధపడుతున్నాడు తను, వర్క్ ప్లేసెస్ లేను, ఎవరికి చెప్పుకోవట్లేదు. అది చెప్పుకుంటే అది ఇక అంటారు కదా, పరువు పోతుంది తనది. అందువల్ల ఎవ్వరికి కూడా తన మనసులో ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నాయని కానీ మీ పైన కానీ చెప్పుకోవట్లేదు. తనకి ఒక భయం అనేది కూడా ఉంది. నా పర్సన్ గురించి చెప్తే ఇతరులు ఏమనుకుంటారో, నేనే విక్టమ్ లాగా చేసి చూపెట్టాను, మళ్ళీ ఇప్పుడు నాకు నా పర్సన్ అంటే ఇష్టం అని నేనేమన్నా వాళ్ళ ముందు నేను అన్నాను అనుకో, నన్ను వీళ్ళందరూ నన్ను ఎక్కడ చీటర్ అనుకుంటారో అని మీ పర్సన్ అయితే తన మనసులో ఈ ఫీలింగ్ కూడా ఉందండి. అందువల్ల తను చాలా అయితే బాధపడుతూ ఉన్నారు. తను త్వరలో మీతోటి అయితే ఫాస్ట్గా రీయూనియన్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ దేవుడిని కూడా కోరుకుంటూ ఉన్నారు. నా పర్సన్ నా దగ్గరికి తిరిగి ఎప్పుడు వస్తుందని అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారండి. ఈ రీడింగ్ ఎవరికి రెజొనేట్ అవుతుందో వాళ్ళు మీ రీడింగ్ లాగా తీసుకోండి. రెజొనేట్ కాని వాళ్ళు మా రీడింగ్ కాదనుకొని వదిలేయండి. నా ఛానల్ను లైక్ చేసే ప్రతి ఒక్క అది సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి శివయ్య దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. Thank you all of you. Thank you universe. Thank you gratitude. Thank you divine. ఓం నమః శివాయ.